చివరికి కారు కింద పడితే కేసులు పెడతారు, ఎక్కడికైనా వెళ్తే కేసులు పెడతారు. ఇదేమో అద్భుత ప్రభుత్వం, అప్పుడేమో అరాచక ప్రభుత్వం. ఏంటయ్యా అంటే మేము ఏం చెప్తే అలాగే జనం ఆలోచించాలి, మా కార్యకర్త అట్లాగే ఆలోచిస్తాడు. ఏదో ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని మా కార్యకర్తని మేము దాని చుట్టూ అల్లుతాం, దాని ప్రకారం మా కార్యకర్తలు ఉంటారు. జనాలు కూడా అదే రూట్లో మా కార్యకర్త కన్విన్స్ చేస్తాడు మిమ్మల్ని. మా మీడియా కార్యకర్తలు ఉన్నారు, ప్రింట్ మీడియా కార్యకర్తలు, ఎలక్ట్రానిక్ మీడియా కార్యకర్తలు, డిజిటల్ మీడియా కార్యకర్తలు. వాళ్ళు మిమ్మల్ని ఇంకొక వైపుకి ఆలోచన పోనీయరు, అదే రూట్లో ఉంచుతారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసినా రైటే, అప్పుడు ఏం చేసినా రాంగే. మా చేతిలో మిమ్మల్ని ఎలాగా ఆలోచింప చెయ్యాలో మా చేతిలో ఉన్నప్పుడు, లైక్ నీ మెదడు మీద నా కంట్రోల్ ఉన్నప్పుడు నేనేం చేసినా రైటే. అదే ప్రస్తుతం ఆంధ్రాలో జరుగుతున్న తంతు.
కేవలం ఈ పరామర్శ టూర్లో, ఈ పర్యటనలు అడ్డుకున్నంత మాత్రాన రేపొద్దున జగన్మోహన్ రెడ్డి టూర్లకు కూడా ఇవే ఆంక్షలు విధించి ఇలాగే అడ్డుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా సార్? అలా అనుకోవచ్చు.
అందుకే కదా ఇప్పుడు బేసిక్గా రాబోయేటటువంటి రోజుల్లో jagan ఇప్పుడేంటి, jagan దగ్గర ఒక తలతెక్కతనం ఉంది. అతను మరి ఎప్పుడు ఆలోచించుకుంటాడో తెలియదు. ఎప్పుడైతే నువ్వు ఆపుతారో నిన్ను, నువ్వు ఎగబడి వెళ్ళాలా, దా చూసుకుందాం అనాలా.
అవును అవును,
ఆ విషయంలో పవన్ కళ్యాణ్ దగ్గర నేర్చుకోవాలి.
అవసరమైతే ఆయన నడుచుకుంటూ వచ్చేస్తారు.
అట్లాగే చంద్రబాబు దగ్గర.